ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం అటు టాలీవుడ్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారింది. అయితే గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చిన సైబరాబాద్ పోలీసులు శుక్రవారం నాడు జానీని ఉప్పర్పల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో జానీ మాస్టర్కు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్కు విధించింది. దీంతో జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అక్టోబర్ మూడవ తేదీ వరకు జానీ మాస్టర్ కస్టడీలోనే ఉండనున్నారు. అయితే కోర్టులో హాజరుపరిచిన సమయంలో జానీ మాస్టర్పై పోలీసులు ప్రవేశపెట్టిన రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. అయితే కోర్టు సమక్షంలో జానీ మాస్టర్ నేరం అంగీకరించినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై తాను లైంగిక దాడికి పాల్పడినట్లు ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలోనే బాధితురాలితో జానీ మాస్టర్కు పరిచయమైందని తెలిపారు. అయితే దురుద్దేశంతోనే ఆమెను అసిస్టెంట్గా చేర్చుకున్నట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై ముంబైలో ఓ హోటల్లో బాధితురాలిపై మొదటిసారి జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ఆ సమయంలో బాధితురాలి వయసు పదహారు సంవత్సరాలు మాత్రమేనని రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. ఇక అప్పటి నుంచి ఈ నాలుగేళ్లలో బాధితురాలిపై జానీ మాస్టర్ పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లు పేర్కొన్నారు. అయితే ఈ విషయాన్ని బయటకు చెప్పకుండా ఉండేందుకు సినిమా అవకాశాలు రాకుండా చేస్తానంటూ బెదిరించాడని, ఇండస్ట్రీలో ఉన్న పలుకుబడితో భవిష్యత్తు లేకుండా చేస్తానని బెదిరించినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. జానీ మాస్టర్తో పాటు ఆయన భార్య ఆయేషా అలియాస్ సుమలత కూడా బాధిత యువతిని పలుమార్లు బెదిరించినట్లుగా పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అయితే తనపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న ఓ యువతి సెప్టెంబర్ పదిహేనున నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. దీంతో పోలీసులు షేక్ జానీ బాషాపై పలు సెక్షన్లతో పాటు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే కేసు నమోదైనప్పటి నుంచి పరారీలో ఉన్న జానీ మాస్టర్ కోసం పోలీసులు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగతా రాష్ట్రాల్లోనూ గాలించారు. అయితే గోవాలో తలదాచుకున్నట్లు వచ్చిన సమాచారంతో అక్కడికి వెళ్లిన సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఉప్పర్పల్లి కోర్టు ముందు హాజరుపరిచారు. జానీ మాస్టర్ తన తప్పును ఒప్పుకున్నట్లు రిమాండ్ రిపోర్టులో చూపించారు పోలీసులు.